శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. నమస్కారం అండి అందరికీ. మనము govinda namalu రోజు ఒక వీడియో చేసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొన్ని నామాలకు వివరణ తెలుసుకుందాము. నిత్య కళ్యాణ గోవింద. నిత్య అంటే ఎప్పటికీ మారని, సదా ఉండేటిది అని. కళ్యాణ అంటే మంగళము, శుభము, సంక్షేమము. ఎప్పటికీ మంగళాన్ని ప్రసాదించే శాశ్వత శుభస్వరూపుడైన గోవిందుడు అని. కాలంతో మారడు, పరిస్థితులతో తగ్గడు, ఎల్లప్పుడూ శుభాన్ని ప్రసాదించే పరమాత్మ. గోవిందుని స్మరణ మన జీవితంలో శుభాన్ని నిలిపివేస్తుంది. ఆయన కృప తాత్కాలికం కాదు, శాశ్వతము అని ఈ నామం చెబుతుంది. నీరజనాభ గోవింద. నీరజ అంటే నీటితో పుట్టిన పద్మము అని, అంటే తామరము. నాభ అంటే నాభి. నాభి నుండి పద్మం ఉద్భవించిన పరమాత్మ అయిన గోవిందుడు. పద్మం ఉద్భవించి ఆ పద్మంపై బ్రహ్మదేవుడు జన్మించాడు. సృష్టికి మూలం గోవిందుడే. సృష్టి, స్థితి, లయ అన్నీ ఆయనలోనే జరుగుతున్నాయి. భగవంతుడు సృష్టికి మూల కారణం. ఆయన స్మరణ మనకు సృష్టితో ఏకత్వాన్ని అనుభవింపచేస్తుంది అని ఈ నామం తెలియజేస్తుంది. హతీరామ ప్రియ గోవింద. హతీరామ అంటే tirumala లో ప్రసిద్ధుడైన మహాభక్తుడు హతీరామ్ బాబా. ప్రియ అంటే అత్యంత ప్రీతిపాత్రుడు అని. tirumala మహాభక్తుడు హతీరామ్ బాబాకు అత్యంత ప్రీతిపాత్రుడైన గోవిందుడు. హతీబాబా నిరాడంబరమైన భక్తితో, సంపూర్ణ శరణాగతితో గోవిందుడిని సేవించాడు. ఈ నామం మనకి చెబుతుంది, గోవిందుడు అతనిని తన ప్రియ భక్తుడిగా స్వీకరించాడు. భక్తి అంటే ఆడంబరం కాదు, శుద్ధ హృదయము, సంపూర్ణ శరణాగతి, ఇవే భగవంతుడిని ఆకర్షిస్తాయి. హరి సర్వోత్తమ గోవింద. హరి అంటే పాపాలను హరించే పరమాత్మ అని. సర్వ అంటే అన్నిటిలోనూ, ఉత్తమ అంటే అత్యున్నతుడు, శ్రేష్ఠుడు అనేసని. సమస్త దేవతలలో, సమస్త తత్వాలలో అత్యున్నతుడైన పరమాత్మ అయిన గోవిందుడు అనేసని. సృష్టి, స్థితి, లయకు కారణమైనవాడు, అన్ని శక్తులకు ఆధారమైనవాడు, పరమతత్వంగా నిలిచిన సర్వోత్తముడు. భగవంతుడికి సమానం ఎవరూ లేరు. ఆయన శరణు పొందితే ఇతర ఆశ్రయాలు అవసరమే ఉండవు. జనార్దనమూర్తి గోవింద. జన అంటే ప్రజలు, సమస్త జీవులు అని. అర్ధన అంటే బాధలను తొలగించేవాడు, రక్షించేవాడు అని. మూర్తి అంటే స్వరూపము. సమస్త ప్రజల బాధలను తొలగించే రక్షక స్వరూపుడైన గోవిందుడు. భక్తుల కష్టాలను గమనించి వాటిని తొలగించడానికి జనార్దనుడిగా అవతరిస్తాడు. భగవంతుడు ప్రజలకు దూరంగా ఉండడు. వారి బాధలను తన బాధగా తీసుకుంటాడు. శరణు కోరితే తప్పకుండా ఉపశమనం అనేది ఇస్తాడు.
జగదాక్షి రూప గోవింద. జగత్ అంటే సమస్త లోకము, సాక్షి అంటే సాక్షిగా చూస్తూ ఉండేవాడు, రూప అంటే స్వరూపము. సమస్త జగత్తులో జరుగుతున్న ప్రతి విషయానికి సాక్షిగా నిలిచి పరమాత్మ అయిన గోవిందుడు అనేసని. మంచి చెడ్డలు, సుఖ దుఃఖాలు, పుణ్యము పాపము అన్నిటినీ చూస్తూ నిర్లిప్తంగా సాక్షిగా ఉంటాడు. భగవంతుడు ప్రతీదీ గమనిస్తాడు. న్యాయం ఆలస్యమైనా తప్పకుండా జరుగుతుంది. మన ఆలోచనలకు ఆయనే సాక్షి. సమస్త జగత్తులో జరిగే ప్రతి విషయానికి సాక్షిగా ఉండే పరమాత్మ అనేసని ఈ నామం తెలియజేస్తుంది. అభిషేక ప్రియ గోవింద. అభిషేక అంటే పవిత్ర జలాలు, పాలు, తేనె మొదలైన వాటితో చేసే దివ్య స్నానం. ప్రియ అంటే అత్యంత ఇష్టమైన వాడు అని. భక్తులు శ్రద్ధతో చేసే అభిషేక పూజను అత్యంత ఇష్టపడే గోవిందుడు అని. అభిషేకంలో ఉన్న శ్రద్ధ, సమర్పణ, పవిత్ర భావాన్ని ఆనందంగా స్వీకరిస్తాడు. అభిషేకం అంటే కేవలం ద్రవ్యాలు కాదు, భక్తుడి హృదయాన్ని శుద్ధి చేసి అర్పించడము. ఆడంబరం కంటే శ్రద్ధే ముఖ్యము. నిజమైన భావంతో చేసే పూజ గోవిందుణ్ణి త్వరగా ప్రసన్నుణ్ణి చేస్తుంది. ఆపనివారణ గోవింద. ఆపన్న అంటే ఆపదలో ఉన్నవాడు, కష్టంలో పడినవాడు అని. నివారణ అంటే తొలగించడము, నివారించడము అని. ఆపదలో కష్టంలో ఉన్న భక్తుల దుఃఖాలను తొలగించే గోవిందుడు అని. భక్తుడు ఆపదల్లో ఉన్నప్పుడు ఆలస్యం చేయకుండా ఆ కష్టాన్ని తొలగించి ఉపశమనం ఇస్తాడు. భగవంతుడు కష్టాలు రాకుండా చేయకపోయినా కష్టాల్లో తప్పకుండా తోడుంటాడు. నిజమైన శరణాగతి ఉంటే ఆపదలు నిలవవు. రత్న కిరీట గోవింద. రత్న అంటే విలువైన మాణిక్యాలు, రత్నాలు అని. కిరీట అంటే రాజమకుటము. విలువైన రత్నాలతో మెరిసే దివ్య కిరీటాన్ని ధరించిన రాజాదిరాజుడైన గోవిందుడు అనేసని. ఆయన సర్వాధికారానికి, దివ్య మహిమకు ప్రతీకగా ప్రకాశిస్తుంది. గోవిందుడు కేవలం భక్తులకు తండ్రి మాత్రమే కాదు, సమస్త లోకాలకు అధిపతి. ఆయన శిరస్సుపై ఉన్న కిరీటము ధర్మము, న్యాయము, ఐశ్వర్యానికి గుర్తు. రేపు మరికొన్ని నామాలకు అర్థం తెలుసుకుందామండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గోవింద గోవింద. సర్వం శ్రీ లలితార్పణమస్తు.